Yes, I'm okay, fit and fine.
Good.
Yeah friends, welcome to Naa Sahasa Yatra. ఈరోజు మనం 5th day కోర్స్లో ఉన్నాము. ఇదిగోండి చూడండి, హై altitude కి వెళ్ళేటప్పుడు ఎవరైనా ఆరోగ్యం బాగోలేకపోతే ఈ ఛాంబర్లో పెట్టాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఎయిర్ పంప్ ఉంది కదా, ఆ ఎయిర్ పంప్ని మెల్లగా తీసి మొత్తం ఫిల్ చేయాలి. ఒకవేళ ఎక్కువ ఎయిర్ అయిపోయింది అనుకోండి, మొత్తం తీసేయాలన్నమాట. ఇదిగో మా మేఘనాథ్ అన్న నెక్స్ట్ తనే పేషెంట్ అవుతాడు ఇప్పుడు.
चेन नहीं खुल रहा है,
ఇదిగో ఇక్కడ నుంచి ఎయిర్ స్లోగా రిలీజ్ చేయాలి. ఇదిగో ఇక్కడ జిప్ ఓపెన్ చేయొచ్చు, కానీ చాలా జాగ్రత్తగా నెమ్మదిగా.
मत खींचो ना वैसे,
ఏయ్ ऐसा नहीं है, కమాన్ కమాన్ కమాన్, ధీరే సే.
वो कैजुअलिटी ऐसा करेगा तो
Get sorry, okay?
Okay okay. ప్రతిసారి లోపున్న వాడిని అడుగుతూ ఉండాలి, మాట్లాడిస్తూ ఉండాలి, లేకపోతే వాడు ఎటో పరలోకం వెళ్ళిపోతాడు.
Get sorry, okay? How are you feeling now? Feeling better?
మెల్లిగా, చాలా టైట్గా ఉంది.
भाई फट
Are you feeling okay?
6 hours casualty అనమాట. ఇదిగో మేఘనాథ్ అని ఉంది కదా చూడండి.
एक मिनट भाई साहब, आ गया हूँ यहाँ पे।
ఇదిగో దీనికి సంబంధించిన స్కేల్. ఎక్కడికి వెళ్తే ఇదిగో పోర్టబుల్ altitude చంబర్ దీని పేరు. ఇక్కడ చూసుకుంటే మనకి 9000 altitude, 6000, 9000కి వెళ్ళేటప్పుడు ఇందులో altitude ఎంత తగ్గించుకోవచ్చు అంటే 6500 వరకు తగ్గించుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్ ఆ వ్యక్తి ఆల్రెడీ altitude అర్థమైపోతే, అంటే బాడీకి అడ్జస్ట్ అయిపోతే ఏం ప్రాబ్లం లేదనమాట.
Excuse me brother,
ఇదిగో ప్రస్తుతానికి మనం ఇప్పుడు ఛాంబర్లోకి వెళ్తున్నాము.
you this guy is casualty now.
అసలు ఫీల్ ఎలా ఉంటుందో చూద్దాం. Yes, <laughs> నేనే patient.
Okay.
Phone भी अंदर ले जाना।
Yes yes, come on. Yeah,
ఇక్కడ ఫేస్ వెనక ఉండాలి.
okay, yeah, okay.
Okay.
అన్న పేషెంట్ యాక్చువల్లీ ఇప్పుడు జోక్ అవ్వచ్చు, కానీ ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మన ఫీల్ ఎలా ఉంటుంది యాక్చువల్లీ. ఇప్పుడు మన సార్
మాట్లాడొద్దు, ఫోన్ అలాగే హాట్లో ఉంచుకో.
చెక్ చేశారు, 2000 altitude ఉన్నాం మనము. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే వైబ్రేషన్ ఎంత variety.
Okay.
Okay okay, oh my god, yeah, yes yes yes, yeah, feeling better.
Teja, are you feeling okay? Feeling better?
కొంచెం నెమ్మది మాట్లాడాలి. ఆ వైబ్రేషన్ నా వాయిస్ నాకే వినిపిస్తుంది రివర్స్లో. 2000లో ఉన్నాం, 1000 వచ్చింది ఇందులో altitude. అంటే ఎయిర్ ప్రెషర్ ఎంత ఎక్కువైపోతే మనం అంత డౌన్కి వెళ్ళిపోయినట్టు అనమాట. చూడండి.
Teja, are you okay?
Yes yes, I'm fine. Almost ఇది.